Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయమున ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయమును మేము కోరుతున్నాం. తండ్రి, మాకు సహాయం చేయండి. దేవా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 20వ అధ్యాయం 19 నుండి 21 వచనములు. కొండెగాడే తిరుగులవాడు పరుల గుట్టు బయటపెట్టును, కావున వదరుబోతుల జోలికి పోకుము. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యం తుదకు దీవెన నొందకపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 19వ వచనం కొండెగాడు, వదరుబోతు స్వభావం మరియు వారికి దూరంగా ఉండవలసిన ఆవశ్యకతను వివరిస్తుంది. కొండగాడే తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, కావున వదరుబోతుల జోలికి పోకుము. ఈ వచనం గాసిప్ అంటే కొండెములు చెప్పేవారి ప్రమాదకర స్వభావాన్ని మరియు అటువంటి వ్యక్తులతో సాంగత్యాన్ని నివారించమని హెచ్చరిస్తుంది. కొండగాడే తిరుగులాడువాడు అంటే ఒకరి గురించి చెడుగా మాట్లాడేవాడు, రహస్యాలను బయటపెట్టేవాడు. అలాంటి వ్యక్తికి ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం, వారికి సంబంధించిన రహస్యాలను లేదా వ్యక్తిగత విషయాలను అందరికీ చెప్పడం అలవాటు. ఇలాంటి వ్యక్తులు నమ్మక ద్రోహులు మరియు ప్రమాదకరమైన వారు. వారు ఇతరుల గుట్టును, రహస్యాలను, ఉదాహరణకు ఒకరి వ్యక్తిగత విషయాలు, బలహీనత లేదా ఆర్థిక స్థితి సులభంగా బయట పెడతారు. ఇది సంబంధాలను నాశనం చేస్తుంది, ప్రజల మధ్య అపనమ్మకాన్ని సృష్టిస్తుంది. కావున వదరు బోతుల జోలికి పోకుమనే భాగం అటువంటి వ్యక్తులతో సంబంధాన్ని పెట్టుకోవద్దని స్పష్టంగా హెచ్చరిస్తుంది. వదరుబోతులు అంటే తమ నోటిని నియంత్రించుకోలేని వారు, ఇతర రహస్యాలను లేదా సున్నితమైన విషయాలను ఇష్టానుసారం మాట్లాడేవారు. వీరు తమకు తెలిసిన సమాచారాన్ని ఇతరులకు చెప్పకుండా ఉండలేరు, అది వారికి ఎంత నష్టం కలిగించినా సరే. సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయం 9 నుండి 19 వచనాలు చదివితే అక్కడ మనకు ఒక సంఘటన కనిపిస్తుంది. సౌలురాజు దైవ సేవకులను అహీమెలెకు కుటుంబాన్ని చంపడానికి ఎవ్వరు ముందుకు రానప్పుడు దోయేగు ఎదోమీయుడు సౌలుకు అహీమెలెకు దావీదుకు సహాయం చేశాడని కొండగాడే తెలియజేశాడు. అతను దావీదుకు రొట్టె, గొలియాత్ కత్తి ఇచ్చిన విషయాన్ని వెల్లడించాడు. దోయేగు ఈ సమాచారాన్ని బయట పెట్టడం వల్ల సౌలు కోపంతో అహీమెలెకుతో సహా నోబులోని యాజకులందరినీ, వారి కుటుంబాలను, పశువులను కూడా చంపమని ఆజ్ఞాపించాడు.
దోయేగు స్వయంగా యాజకులను సంహరించాడు. అతని వదురుబోతు స్వభావం అమాయకుల ప్రాణాలను బలికొంది. కాబట్టి ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు, మన వ్యక్తిగత విషయాలను ఎవరితో పంచుకోవాలనే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నమ్మకమైన వ్యక్తులతో మాత్రమే సున్నితమైన విషయాలను చర్చించాలి. నమ్మకమైన వ్యక్తులతో మాత్రమే స్నేహం చేయాలి. కొండెగాళ్ళు విశ్వసనీయతకు విరుద్ధం. ఇతరులను ఎంపిక చేసుకునేటప్పుడు వారి మాట తీరును, వారి ప్రవర్తనను గమనించాలి. ఎవరైతే ఇతరుల గురించి గాసిప్ చెప్తారో వారు మన గురించి కూడా అదే విధంగా చేస్తారని అర్థం చేసుకోవాలి. కాబట్టి వారితో స్నేహం చేయడం వల్ల మనకు హాని కలుగుతుంది. వివేకంతో ఎవరితో స్నేహం చేయాలో ఎంపిక చేసుకోవాలని సామెత ప్రోత్సహిస్తుంది. తన తండ్రినైనను తల్లినైనను దూషించు అనే దీపం కారు చీకటిలో ఆరిపోవును అని 20 వచనం తల్లిదండ్రులను అగౌరవపరిచే వారి పర్యవసనాలను తీవ్రంగా హెచ్చరిస్తుంది. ఈ సామెత తల్లిదండ్రుల పట్ల గౌరవం మరియు విధేయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది మరియు వారిని అగౌరవపరిచే వారికి కలిగే భయంకరమైన పరిణామాలను వివరిస్తుంది. తండ్రినైనను తల్లినైనను దూషించువాని అంటే తల్లిదండ్రులు తిట్టడం, శపించటం, అగౌరవపరచటం లేదా వారికి వ్యతిరేకంగా మాట్లాడటం. బైబిల్లో తల్లిదండ్రులను గౌరవించటం అనేది 10 ఆజ్ఞలలో ఒకటైన ముఖ్యమైన ఆజ్ఞని నిర్గమకాండం 20 అధ్యాయం 12 వచనం సెలవిస్తుంది. తల్లిదండ్రుల పట్ల ఈ విధమైన అగౌరవం దేవుని దృష్టిలో తీవ్రమైన పాపం. వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అనేది ఒక ప్రతీకాత్మక వ్యక్తీకరణ. ఇది భయంకరమైన పర్యవసానాలను సూచిస్తుంది. దీపం అనేది ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని, ఆశను, భవిష్యత్తును, శ్రేయస్సును లేదా సంతానాన్ని సూచిస్తుంది. ప్రాచీన కాలంలో ఒక ఇంటిలో దీపం ఆరిపోవడం అనేది ఆ ఇంటికి వచ్చిన విపత్తుకు, అంతానికి, వారసుడు లేకపోవడానికి సంకేతం. కారు చీకటిలో ఆరిపోవడం అంటే అతని జీవితంలో ఆశ లేదు, భవిష్యత్తు లేదు, చీకటి మరియు నిరాశతో నిండి ఉంటుంది. ఇది అతని జీవితకాల అకాల మరణంతో ముగియవచ్చును, లేదా అతని సంతానం దీవెనలు పొందదని, లేదా అతడు తీవ్రమైన దురదృష్టం అనుభవిస్తున్నని సూచిస్తుంది. దేవుని ఆశీర్వాదం లేకుండా అతని జీవితం నిస్సహాయకంగా, చీకటిమయంగా మారుతుందని అర్థం. ఈ 20 వచనం తల్లిదండ్రులు అగౌరవపరిచే వారికి భయంకరమైన పర్యవసానాలు ఉంటాయని హెచ్చరిస్తుంది. వారి జీవితం ఆశీర్వాదాలు కోల్పోయి చీకటిమయంగా మారుతుందనేది సూచిస్తుంది. తల్లిదండ్రుల పట్ల గౌరవం దేవుని దృష్టిలో మరియు వ్యక్తిగత జీవితంలో శ్రేయస్సుకు చాలా ముఖ్యమైన సామెత బోధిస్తుంది. సమూయేలు 2వ గ్రంథం 15 నుండి 18 అధ్యాయాలలో చదివితే దావీదు కుమారుడు అబ్షాలోం తన తండ్రి దావీదుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినట్లు చూస్తాం. అతను దావీదు సింహాసనాన్ని దొంగిలించడానికి ప్రయత్నించాడు. దావీదును చంపడానికి చూశాడు. బహిరంగ తన తండ్రిని అవమానపరిచాడు. ఇది దూషించడం కంటే ఎక్కువ తల్లిదండ్రుల పట్ల అత్యంత తీవ్రమైన అగౌరవం. దాని ఫలితంగా అబ్షాలోం చివరికి ఒక యుద్ధంలో ఇతరుల చేతిలో ఘోరంగా మరణించాడు. అతని శరీరం లోయలో రాశిగా పడి ఉంది. అతని వారసత్వం నాశనమైంది మరియు అతను ఒక కొడుకును కన్నప్పటికీ సామెతలో చెప్పినట్లుగా తన దీపం ఆరిపోయినట్టు అతని పేరు చెడుగా మారింది. అతని తిరుగుబాటు అతని జీవితానికి దురదృష్టకరమైన ముగింపును తెచ్చింది.
21వ వచనం, మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యం తుదకు దీవెనందుకుపోని చెప్తున్నది. అక్రమంగా లేదా తొందరపాటుగా సంపాదించిన సంపద యొక్క పర్యవసనాలను ఈ వచనం వివరిస్తుంది. ఈ సామెత కష్టపడకుండా, సరైన మార్గంలో కాకుండా వేగంగా సంపాదించిన ఆస్తి లేదా లాభాలు దీర్ఘకాలికంగా ఆశీర్వాదకరంగా ఉండవని తెలియజేస్తుంది. మొదట బహుత్వరితంగా దొరికిన స్వాస్థ్యం అంటే అక్రమ మార్గాల్లో, ఉదాహరణకు మోసం, దొంగతనం, అదృష్టపు ఆటలు లేదా కష్టపడకుండా వేగంగా వచ్చిన ఆస్తి, సంపద. ఇది తరచుగా తక్కువ ప్రయత్నంతో ఎక్కువ లాభాన్ని కోరుకునే మానవ స్వభావాన్ని సూచిస్తుంది. లాటరీలు, మోసాలు, వారసత్వం వంటి వాటి ద్వారా హఠాత్తుగా వచ్చిన సంపద దీనికి ఉదాహరణ. అయితే తుదకు దీవెనందుకుపోనని భాగం అటువంటి సంపద యొక్క ప్రమాదకరమైన పర్యవసానాలను వివరిస్తుంది. దీవెనందుకుపోవును అంటే నిలకడ లేకపోవడం. అక్రమంగా వచ్చిన సంపద తరచుగా త్వరగా హరించుకుపోతుంది. దాన్ని ఎలా నిర్వహించాలో తెలియకపోవడం లేదా దాన్ని దుర్వినియోగం చేయడం వల్ల అది నిలకడగా ఉండదు. అటువంటి సంపదతో పాటు తరచుగా సమస్యలు, సంఘర్షణలు, చింతలు వస్తాయి. అది కుటుంబంలో కలహాలకు, స్నేహితుల మధ్య విభేదాలకు దారితీయవచ్చు. దేవుని ఆశీర్వాదం లేకపోవడం వల్ల ఆ సంపద వ్యక్తికి ఆత్మీయంగా హాని కలిగించవచ్చు. అతన్ని దేవుని నుండి దూరం చేయవచ్చు. అక్రమంగా సంపాదించిన సంపద వ్యక్తికి అపకీర్తిని, అవమానాన్ని తెస్తుంది. ఈ సామెత ఓర్పు, కష్టపడి పని చేయడం మరియు నిజాయితీగా సంపాదించడం యొక్క విలువను తెలియజేస్తుంది. నిజమైన ఆశీర్వాదం దేవుని నుండి వస్తుంది మరియు అది ధర్మబద్ధమైన మార్గాల ద్వారా సంపాదించిన వాటి ద్వారానే లభిస్తుంది. లూకా సువార్త 15వ అధ్యాయం 11 నుండి 32 వచనములలో తప్పిపోయిన కుమారుడు గురించి చదువుతాం. చిన్న కుమారుడు తన తండ్రి ఇంకా జీవించి ఉండగానే తన వాటా ఆస్తిని త్వరితముగా పొందాలని కోరాడు. ఇది కష్టపడకుండా, సరైన సమయం కాకుండా వారసత్వాన్ని కోరడం. అతను తన ఆస్తిని దుబారాగా ఖర్చు చేసి వ్యభిచారం వలనను దుర్వ్యయం వలనను వ్యర్థపరిచి చివరికి పేదరికంలోకి జారిపోయాడు. పందులతో కలిసి తినాల్సిన పరిస్థితి వచ్చింది. అతను పొందిన సంపద అతని దీవెనగా మారలేదు, కానీ దుఃఖాన్ని, ఆకలిని, అవమానాన్ని తెచ్చింది. అతను తన తప్పును గుర్తించి పశ్చాత్తాపడిన తర్వాతే తన తండ్రి కృప ద్వారా తిరిగి ఆశీర్వదింపబడ్డాడు. కాబట్టి అక్రమంగా లేదా తొందరపాటుగా సంపాదించిన సంపద చివరికి ఆశీర్వాదంగా ఉండదు. ఇది కేవలం ఆర్థిక లాభాల గురించి మాత్రమే కాదు, జీవితంలోని ప్రతి రంగంలోనూ సులువుగా పొందే విషయాలు దీర్ఘకాలిక ప్రయోజనాలను ఇవ్వమని సూచిస్తుంది. నిజమైన దీవెనలు కష్టపడి పనిచేయడం, నిజాయితీ మరియు దేవునిపై ఆధారపడడం ద్వారానే లభిస్తాయి. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మాకు ఆలోచన, జ్ఞానాన్ని అనుగ్రహించు మా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సామెతలు 20 అధ్యాయంలోని 19, 20, 21 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకు వందనాలు. ఈ వాక్యాలు మా జీవితాలకు, మా నిర్ణయాలకు వెలుగుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మేము కొండెగాన్లకు, వదరబోతులకు దూరంగా ఉండేలా మాకు సహాయం చేయండి. మా మాటలు నియంత్రించుకునే శక్తిని మాకు ఇవ్వండి. తద్వారా మేము ఇతరుల రహస్యాలను లేదా వ్యక్తిగత విషయాలను అకారణంగా బయట పెట్టకుండా ఉంటాం. మేము నమ్మదగిన వారుగా, విశ్వసనీయులుగా ఉండగలిగే కృపను మాకు ప్రసాదించండి.
ఇతరుల గుట్టును బయట పెట్టడం ద్వారా సంబంధాలు ఎలా నాశనమవుతాయో మేము అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి అటువంటి ప్రమాదకరమైన అలవాట్ల నుండి మమ్మల్ని కాపాడండి తండ్రి. మేము మా తల్లిదండ్రులను గౌరవించే మనసును, వారి పట్ల విధేయత చూపించే హృదయాన్ని మాకు దయచేయండి. తల్లిదండ్రులను దూషించటం మీకు ఎంత అసహ్యకరమో, అది ఎంత తీవ్రమైన పర్యవసనాలకు దారితీస్తుందో మేము గ్రహిస్తున్నాం. మా జీవిత దీపం కారు చీకటిలో ఆరిపోకుండా మీ దీవెనలతో నిండి ఉండేలా మాకు సహాయం చేయండి. దేవా, మీ ఆజ్ఞను పాటించి వారికి వృద్ధాప్యంలో మేము తోడుగా ఉండేలా, వారిని సేవించేలా మాకు కృపను అనుగ్రహించండి తండ్రి. మేము అక్రమంగా లేదా త్వరగా సంపాదించిన సంపద పట్ల ఆకర్షితులు కాకుండా మాకు సహాయం చేయండి. దేవా, మోసం ద్వారా లేదా కష్టపడకుండా వచ్చే లాభాలు చివరికి దీవెనకరంగా ఉండవని మేము అర్థం చేసుకున్నాం. కాబట్టి ప్రభా, మేము నిజాయితీగా కష్టపడి సంపాదించుకున్న మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. మీ ఆశీర్వాదం మరియు నిజమైన సంతృప్తి ధర్మబద్ధమైన మార్గాల ద్వారా లభిస్తాయని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. మాకు లభించిన ప్రతి దాన్ని మీ మహిమ కొరకు, ఇతరుల మేలు కొరకు ఉపయోగించుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభా. తండ్రి, ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయాల్లో లోతుగా నాటుకొని మా జీవితాలను మీ మహిమ కోసం జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయి, వాటన్నిటిని తీర్చండి ప్రభా. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా తండ్రి, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి తండ్రి. ఆందోళనతో ఉన్న వారిని అయ్యా తండ్రి, వారికి తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. భయముతో తండ్రి నైనా ప్రాణ భయంతో ఉన్నటువంటి వారికి తండ్రి ధైర్యాన్ని ఇమ్మని అడుగుచున్నాం తండ్రి. అప్పులలో ఉన్నటువంటి వారిని అప్పులను కాడిని విరగొట్టండి. దయ్యముల చేత దురాత్మల చేత పెనుబడుతున్న వారిని విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు ఎదురుచూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. కృంగిన వాళ్ళు లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృప చూపండి, సహాయం చేయండి, నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి నైనా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఈరోజు ఎవరైతే తమ పనివాట్ల మీద వెళ్తున్నారో వారి ప్రయాణంలో మీరు తోడుకొనండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను దయచేయమని వేడుకుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.